ఏపీ రైతులకు గుడ్ న్యూస్. జనవరిలోనే అకౌంట్లలోకి డబ్బులు. చిత్తూరు జిల్లా గడ్డగజరాజుల అడ్డా. చీకటి పడితే సరిహద్దు గ్రామాల ప్రజలు దడదడ. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో నెలకొన్న పరిస్థితి ఇది. ఏనుగుల అడ్డుకట్టకు అధికార యంత్రాంగం రాత్రింబవళ్లు కట్టుదిట్టం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్న పలమనేరు ఫారెస్ట్ పరిధి సరిహద్దు గ్రామాల్లో ఎక్కడో ఒక చోట పంట పొలాల మీద ఏనుగులు పడి చిత్తడి చేస్తున్నాయి. ఏనుగుల వల్ల నష్టపోయిన రైతన్నలు వందల సంఖ్యలో నష్టపరిహారం కోసం కార్యాలయాల్లో క్యూ కడుతున్నారు. సంవత్సరకాల పంటలైన అరటి, మామిడి, కొబ్బరి, బొప్పాయి పంటలను ధ్వంసం చేశాయి. నష్టపరిహారం పొందాలంటే ఇవి తప్పనిసరి. జతపరిచి ఇవ్వాలని లోకల్ ఎయిటీన్ ద్వారా సబ్ డిఎఫ్ఓ వివరించారు. ఏనుగుల సంచారం అంటే గుర్తొచ్చే మండలాలు పలమనేరు, గంగవరం, బైరెడ్డిపల్లి, వీకోట, పెద్ద పంజాని. ఈ మండలాల్లో ఎక్కడో ఒక్కచోట ఏనుగులు తలుక్కుమంటాయి. వీటిని కట్టడి చేయాలని ఎలిఫెంట్ క్రాకర్స్ ను ఫారెస్ట్ అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంటారు. పంట ధ్వంసమైనప్పుడల్లా రైతులు దిక్కుతోచని స్థితిలో కార్యాలయాల బాట పడుతుంటారు. నష్టపరిహారం కోసం రోజులు లెక్క పెడుతుంటారు. కానీ నష్టపరిహారం అందని వాళ్ళకి సబ్ డిఎఫ్ఓ వేణుగోపాల్ ఒక తీపి కబురు చెప్పారు. ఏనుగులను కట్టి చేయడం కోసం సరిహద్దు గ్రామాల్లో సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఏనుగులు కన్నుగప్పి చొరబడే స్థలంలో యంత్రాల సాయంతో ట్రెంచ్ కొట్టించాం. కానీ పడమటి ప్రాంతాల నుండి వచ్చిన ఏనుగుల గుంపు పలమనేరు ఫారెస్ట్లకు చొరబడి గుంపు నుండి ఒక ముదుపట ఏనుగు విడిగిపోయి చీకటి పడితే గ్రామాల్లోకి చొరబడుతుంది. గంగవరం మండలంలోని ఒక ఇల్లును, బైరెడ్డిపల్లి మండలంలోని ఒక వికలాంగుడిని పొట్టన పెట్టుకుంది. ఇలా రైతన్నలకు నష్టం చేకూర్చింది. మనం వాటితో సహజీవనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులకు నష్టం వాటిల్లకుండా చూస్తామని ఇప్పటి వరకు పదిహేను లక్షల అరవై తొమ్మిది వేల వరకు పెండింగ్లో ఉన్నాయి. జనవరి మాసంలో పడతాయనే సమాచారం ఉంది. వచ్చిన వెంటనే చెక్కులు డీడీల రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తామన్నారు. నష్టపరిహారం పొందాలంటే నష్టపోయిన పంటతో ఫోటో, ల్యాండ్ పాస్ పుస్తకం జిరాక్స్, బ్యాంక్ పాస్ పుస్తకం జత చేసి బీట్ అధికారి వద్దకు సమర్పిస్తే అది రేంజర్ వద్దకు వస్తాయి. ప్రొసీడింగ్స్ వచ్చిన వెంటనే నెలలోపే పై అధికారులకు ఇవ్వడం జరుగుతుందన్నారు.